Hello అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నా. మీలో ఎంతమందికి ఈ మిల్మేకర్ కర్రీ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. కరెక్ట్గా చేస్తే మిల్మేకర్ కూర సేమ్ మటన్ లెక్కనే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు మొదటిసారి నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ మిల్లిమేకర్స్ని బాగా బాయిల్ చేసిన నీళ్ళల్లో వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని, మూడు పెద్ద టమాటాలని సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ ఫైవ్ పచ్చిమిర్చిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు అండ్ శనగపప్పు, తాలింపు గింజలు, ఆవాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అండ్ మీ దగ్గర దాల్చిన చెక్క ఉంటే వేసుకోండి, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలుపుకొని ఆనియన్స్ గోల్డెన్ రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత అల్లం రెండు స్పూన్లు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందాకలా వేడి నీళ్ళల్లో మిల్మేకర్స్ వేసాం కదండి, వాటిని వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళు మొత్తం వంచి దాంట్లో కూల్ వాటర్ పోసుకొని మంచిగా వాష్ చేసుకొని లైట్గా పిండుకొని అన్నీ వేసుకోవాలండి. దీంట్లో మిల్మేకర్స్ వేసుకున్న తర్వాత పైన రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మిల్మేకర్స్ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మెత్తబడేది తెలుస్తుంది అనమాట. టమాటా ముక్కలు మెత్తబడ్డాక కారం, మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు గుప్పెడు కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని టూ మినిట్స్ మూత పెట్టుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.